ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి కీర్తనల గ్రంథము 147వ కీర్తన 13వ వచనమును మనము చదువుకుందాం. ఆయన నీ గుమ్మముల గడియలు బలపరిచి ఉన్నాడు, నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాగ్దానమును మనం చదువుకున్నాం కదా. ప్రభు తన వర్తమానము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు కదా. ఆయన మన గుమ్మముల గడియలో బలపరిచేటువంటి వాడు. అంత మాత్రమే కాదు, కానీ ఆయన నీ పిల్లలను ఆశీర్వదించును అనే మాట మనకు కనబడుతూ ఉంది. నీ మధ్య నీ పిల్లలను ఆశీర్వదించేటువంటి వాడు దేవుడే. చాలాసార్లు తల్లిదండ్రులు పిల్లలను గురించి ఆందోళన చెందుతూ ఉంటారు. పిల్లల భవిష్యత్తును గురించి, వారి జీవితమును గురించి ఎక్కువగా ఆలోచన చేస్తూ భవిష్యత్తులో వారు ఎలాగ ఉండబోతారో అని పిల్లల గురించి చాలా దిగులు పడుతూ, వేదన చెందుతూ, ఆవేదన పడేటువంటి వారు చాలామంది ఉంటూ ఉంటారు. అయితే ఈ రోజున ప్రభువారు తన వాగ్దానము ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన నీ పిల్లలను ఆశీర్వదించాలి అని ఇష్టపడుతూ ఉన్నా. నీ బిడ్డల కోసం నీవు కంటున్నటువంటి కలలో, నీ బిడ్డల కోసం నీవు చేస్తున్నటువంటి ప్రార్థనలో ప్రభువారు వింటూ ఉన్నా. నీ బిడ్డల జీవితం బాగుండాలి అని, వారి భవిష్యత్తు బాగుండాలి అని, వారు జీవితంలో ఉన్నతమైనటువంటి స్థానములో ఉండాలి అని, హెచ్చైనటువంటి స్థానములో ఉండాలి అని ప్రభు యొక్క కృపలో వారు వర్ధిల్లుతూ దేవుని దీవెనలు పొందుకుంటూ వారి బ్రతుకు కాలమంతా కూడా దేవుని యొక్క కృపాక్షేమములో వారి వెంట ఉండాలని నీవు ప్రార్థన చేస్తున్నావు కదా. నీ ప్రార్థనలన్నీ కూడా దేవుడు ఆలకించి నీ పిల్లలను ఆశీర్వదించేటువంటి దేవుడు. మార్కు సువార్త 10వ అధ్యాయము 13వ వచనం నుండి మనం చదువుతూ ఉంటే, మన ప్రభు అయినటువంటి యేసయ్య భూమి మీద పరిచర్య చేస్తున్నటువంటి కాలములో కొంతమంది తల్లిదండ్రులు వారి చిన్న బిడ్డలను యేసయ్య ముట్టాలి అని, ప్రభువు ఆ బిడ్డలను ముడితే వారికి ఆశీర్వాదాలు కలుగుతాయి అని చిన్న బిడ్డలను ప్రభువు దగ్గరికి తీసుకొస్తూ ఉన్నప్పుడు శిష్యులు ఆ తల్లిదండ్రులను ఆటంకపరుస్తూ ఉన్నారు. ఎందుకు యేసు ప్రభు వారి దగ్గరికి మీ బిడ్డలను తీసుకుని వస్తున్నారు అని వారిని ఆటంకపరుస్తూ ఉన్నప్పుడు యేసు ప్రభు వారు ఆ సందర్భాన్ని చూసి శిష్యుల మీద కోపపడ్డా. ఆయన కోపపడి శిష్యులతో మాట్లాడుతూ అంటున్నాడు కదా, శిష్యులారా, ఎందుకు చిన్న బిడ్డలని నా దగ్గరకు రానివ్వకుండా మీరు ఆటంకపరుస్తూ ఉన్నారు? ఇలాంటి వారిదే దేవుని యొక్క రాజ్యం అని చెప్పి ఆ ప్రభువారు చిన్న బిడ్డలను ఆయన దగ్గరకు తీసుకొని వారిని ఎత్తుకొని వారిని కౌగిలించుకొని వారి మీద చేతులుంచి ఆ చిన్న బిడ్డలను ఆశీర్వదించ. ప్రభువారు చిన్న బిడ్డలైనటువంటి వారిని ఆశీర్వదించటం మాత్రమే కాదు, కానీ మీ బిడ్డలు ఎదుగుతూ ఉన్నప్పుడు, వారు యవ్వన కాలంలోనికి వస్తూ ఉన్నప్పుడు, వారు పెద్దవారు అవుతూ ఉన్నప్పుడు దేవుని యొక్క కృప మీ బిడ్డల మీద ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. వారి పట్ల దేవుడు మంచి ఉద్దేశములు కలిగి ఉన్నాడు. నీ బిడ్డల కొరకు దేవుని సన్నిధిలో నీవు ఏదైతే ప్రార్థన చేస్తూ ఉన్నావో, నీ బిడ్డల పట్ల నీవు కలిగి ఉన్నటువంటి ఆశలన్నిటినీ కూడా ప్రభువారు నెరవేర్చేటువంటి దేవుడు కనుక నీ పిల్లలను ఎన్నడూ కూడా ప్రభువు వదిలిపెట్టడు. వారి పట్ల దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళికను కలిగి ఉన్నాడు కనుక వారి భవిష్యత్తు కావలసినటువంటి మంచి ప్రణాళికను ప్రభువారు సిద్ధం చేసి రాబో కాలంలో దేవుడు వారిని ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంచి నీ కుటుంబానికి, సంఘానికి, సమాజానికి వారు మాదిరికరముగా ఉండేటట్లు చేసి దేవుడు వారికి మంచి భవిష్యత్తును అనుగ్రహిస్తాడు. కనుక దేవుడు నీ పిల్లలను ఆశీర్వదించి వారి బ్రతుకు కాలమంతా కూడా కృపాక్షేమములో వారి వెంట వచ్చినట్లు ప్రభువారు అనుగ్రహించి తన శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదములో నీ బిడ్డల మీద ప్రభువారు సమృద్ధిగా కృమ్మరించునుగాక.